Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్లాసెస్ అన్నీ కూడా మనకి 10th class సంబంధించి Real Numbers చాప్టర్లో ఎక్సర్సైజ్ నెంబర్ 1.1లో ఫోర్త్ క్వశ్చను. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి 10th class text book oriented క్లాసెస్తో పాటు మనకి 10th క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్లో 80కి 80 స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మనకి ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేవి చాలా మోస్ట్ పవర్ఫుల్ క్వశ్చన్స్ ఇవి. ఇందులో మనకి 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 20 క్వశ్చన్స్కి 20 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తేనే 80కి 80 రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రతి చాప్టర్కి సంబంధించి మనము ఒక 150 క్వశ్చన్స్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి ఎంసీక్యూ క్వశ్చన్సే ఐఐటి మోడల్ క్వశ్చన్స్ అనేవి కూడా మనము ఒక 50 క్వశ్చన్స్ ప్రతి చాప్టర్కి కూడా మనము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చేసినట్టయితే మీకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. ఓకే, ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే ఫోర్త్ క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే use division algorithm to show that cube of any positive integer is of the form 9m, 9m plus 1 or 9m plus 8 అని ఇచ్చాడు. ఇక్కడ మనకి ఎనీ పాజిటివ్ ఇంటీజర్ తీసుకోండి. తీసుకున్నట్టయితే దాన్ని క్యూబ్ చేసినట్టయితే 9mలో కానీ 9m plus 1 ఫామ్లో కానీ 9m plus 8 ఫామ్లో కానీ ఉంటుందని చెక్ చేయమంటున్నాడు, ప్రూవ్ చేయమంటున్నాడు. ఇప్పుడు let any positive integer is a and b is divisor that equal to 3. Okay, ఇప్పుడు by division, Euclid division algorithm theorem, a equal to, a అనేది పాజిటివ్ ఇంటీజర్ అనుకున్నాం కదా, ఏ ఈక్వల్ టు బి అంటే ఎంత 3 into q plus r. R అనేది రిమైండర్, క్యూ అనేది కోషియంట్, 3 అంటే డివైజరు, ఏ అంటే డివిడెండ్. ఇక్కడ ఆర్ వాల్యూ అనేది మనకి 3తో డివిజన్ చేస్తున్నాం కాబట్టి 0 1 2 రావడం జరుగుతుంది, 3 మాత్రం రాదు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాస్తాం, 0 is less than or equal to r less than 3 అని రాస్తాం. ఇది రిమైండర్ యొక్క కండిషన్. ఇప్పుడు రిమైండర్ వాల్యూ ఈ 3 వాల్యూస్ ఇందులో ఈ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేసాం అనుకోండి, if are equal to 0 తీసుకున్నాం అనుకోండి, ఇది కండిషన్ నెంబర్ 1. ఏ ఈక్వల్ టు ఏమొస్తుంది? 3q plus 0 అంటే 3q రావడం జరుగుతుంది. If r equal to 1 తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? A equal to 3q plus 1 రావడం జరుగుతుంది. If r equal to 2 తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది? A equal to 3q plus 2 వస్తుంది. అంటే ఈ 3 కండిషన్స్ తీసుకొని ఈ 3 కండిషన్లో ఉన్న ఏ అనే పాజిటివ్ ఇంటీజర్ తీసుకొని దీని యొక్క క్యూబ్ అనేది తీసుకున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా 9mలో కానీ 9m plus 1లో కానీ 9m plus 8లో కానీ ఉంటుందని రుజువు చేయమంటున్నాడు, ప్రూవ్ చేయమంటున్నాడు. ఇప్పుడు మనము ఏం చేయాలి? ఈ సొల్యూషన్ ఆధారంగా చేసుకొని, ఈ క్వశ్చన్ ఆధారంగా చేసుకొని మనం ఏం చేయాలంటే ఫస్ట్ కేస్ నెంబర్ 1 తీసుకోవాలి. ఏ ఈక్వల్ టు, ఇది ఒక పాజిటివ్ ఇంటీజర్ అనమాట, A equal to 3q. Case number 1, A equal to ఏంటి? 3q. Cubing on both side చేయాలి. ఎందుకు? మనకి క్వశ్చన్లో ఏ విధంగా ఇచ్చాడో క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్ చేయమని ఇచ్చాడు కాబట్టి చేసినట్టయితే ఏ క్యూబ్ ఈక్వల్ టు ఏమవుతుంది? 27. ఈ 3 క్యూబ్ని హోల్ క్యూబ్ చేసినట్టయితే 27q cube వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాస్తాము? 9 ఇంటూ సంథింగ్ కింద రాసాను అనుకోండి, 9 3 జా క్యూ క్యూబ్. ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని ఒక మనము ఎం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? 3q cube equal to m అనుకున్నాం సిన్స్ అనుకున్నట్టయితే అప్పుడు ఏమవుతుంది? ఇది 9 ఇంటూ ఈ బ్రాకెట్లో ఉన్నది ఎం కాబట్టి 9m అవుతుంది. అంటే ఇది ఒక పాజిటివ్ ఇంటీజర్ తీసుకున్నాం, ఏ ఈక్వల్ టు 3q. దీన్ని క్యూబ్ చేసినట్టయితే మనకి ఏ ఫామ్లోకి రావడం జరిగింది? 9m ఫామ్లోకి రావడం జరిగింది. అంటే కేస్ 1 ప్రకారం. ఇప్పుడు కేస్ 2 తీసుకోండి. కేస్ 2లో ఏ ఈక్వల్ టు ఏంటి? 3q plus 1. దీన్ని క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్ చేసాం అనుకోండి, a cube equal to 3q plus 1 whole cube. 3q plus 1 whole cube అంటే ఇది ఏ, ఇది b, a plus b whole cube అంటే 3q whole cube అంటే 27q q cube plus 3a square b. 3 అంటే 3, ఏ అంటే 3q whole square into b అంటే 1. Next 3ab square, 3 into a అంటే 3q into 1 whole square plus b cube అంటే 1 cube. That equal to 27q cube plus, ఇక్కడ చూడండి ఇది 3q square అంటే 9q square, 9 3 జా 27q square plus 3 3 జా 9 q plus 1 cube అంటే 1. ఇక్కడ చూడండి, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది. 9 కామన్ తీస్తే ఇక్కడ 3q cube plus ఇక్కడ 9 కామన్ తీస్తే 3q square, ఇక్కడ 9 కామన్ తీస్తే క్యూ బ్రాకెట్ క్లోజ్ చేసి ఇక్కడ 9 కామన్ తీయడానికి లేదు కాబట్టి ప్లస్ 1. ఈ బ్రాకెట్లో ఉన్నది ఒక ఎం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? 9m plus 1 అవుతుంది. అంటే ఇది ఒక పాజిటివ్ ఇంటీజర్, ఈ పాజిటివ్ ఇంటీజర్ని మనం ఎం అనుకున్నాం అనమాట. అప్పుడు 9m plus 1 ఫామ్లోకి రావడం జరిగింది. అంటే ఈ ఏ అనే పాజిటివ్ నెంబర్ 3 క్యూని తీసుకొని హోల్ క్యూబ్ చేస్తే మనకి 9m ఫామ్లోకి రావడం జరిగింది. ఈ సెకండ్ కేసులో a equal to 3 cube plus 1 అనే పాజిటివ్ నెంబర్ తీసుకొని హోల్ క్యూబ్ చేస్తే బోత్ సైడ్ హోల్ క్యూబ్ చేస్తే 9m plus 1 ఫామ్లోకి రావడం జరిగింది. ఇప్పుడు థర్డ్ కేసు ఏంటి? Case number 3. Case number 3లో a equal to 3 cube plus 2. దీన్ని క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్ చేసాం అనుకోండి, a cube equal to 3 cube plus 2 whole cube అంటే 3 క్యూబ్ హోల్ క్యూబ్ అంటే 27 q cube plus 3 into a square అంటే 3 q square into b అంటే 2 ప్లస్ 3 ఏ అంటే 3 క్యూ బి స్క్వేర్ అంటే 2 whole square plus 2 cube, that equal to 27 q cube plus ఇది 9 q square, 9 into 6 54. చూడండి 3 2 2 జా 6, 6 into 9 q square 54 q square plus ఇక్కడ 2 2 జా 4, 4 ఇంటూ ఈ రెండు మల్టిప్లై చేస్తే 9, 4 9 జా 36 క్యూ ప్లస్ 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే 8. ఇక్కడ చూడండి, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 9 ఉంది. 9 కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగిలింది? 3 మిగిలింది. 9 3 జా 27 క్యూ క్యూబ్. ఇక్కడ 9 6 జా 54 క్యూ స్క్వేర్, 9 4 జా 9 4 క్యూ ప్లస్ ఇది 9తో పోదు కాబట్టి ప్లస్ 8. ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని మనం ఒక ఎం అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? 9 అంటే ఇది ఒక పాజిటివ్ ఇంటీజర్. ఈ పాజిటివ్ ఇంటీజర్ బ్రాకెట్లో ఉన్న పాజిటివ్ ఇంటీజర్ని ఒక ఎం అనుకున్నాం. అప్పుడు 9m plus 8 ఫామ్లోకి రావడం జరిగింది. అంటే థర్డ్ కేసులో a equal to 3 cube plus 2 అనే పాజిటివ్ ఇంటీజర్ని తీసుకుని క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే మనకి వచ్చే పాజిటివ్ ఇంటీజర్ అనేది 9m plus 8 ఫామ్లోకి రావడం జరిగింది. అంటే ఎనీ పాజిటివ్ నెంబర్ తీసుకొని మనం క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే ఏం రావడం జరుగుతుంది? There four మనకి ఫస్ట్ కేసులో మనకి 9m రావడం జరిగింది, సెకండ్ కేసులో 9m plus 1 రావడం జరిగింది, థర్డ్ కేసులో 9m plus 8 రావడం జరిగింది. ఇప్పుడు వీటి ప్రకారం మనం ఏమని రాయొచ్చు? For any positive integer, for any positive integer the cube of any positive integer Integer is in the form 9m or 9m plus 1 or 9m plus 8. Okay, ఈ విధంగా మనకి ప్రూవ్ చేయమన్నాడు, ప్రూవ్ చేయడం జరిగింది చూడండి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. So that one and only one out of n, n plus 2, n plus 4 is divisible by 3. అంటే ఈ మూడిట్లో ఏదో ఒకటే ఏది 3తో డివిజిబుల్ అవుతుందో చెక్ చేయమంటున్నాడు. Where n is positive integer అన్నాడు. ఇక్కడ మనకి యూక్లిడ్ డివిజన్ ఆల్గోరిథం థియరంలో ఫస్ట్ మనము a equal to bq plus r అని మనకు తెలుసు. ఇక్కడ ఎనీ పాజిటివ్ ఇంటీజర్ అని ఏ అని తీసుకున్నాడు. ఇక్కడ ఏం తీసుకున్నాడు? ఎన్ తీసుకున్నాడు. అంటే let n be any positive integer. ఇక్కడ బి అనేది డివైజర్ కదా, and b equal to is divisible by 3 అన్నాడంటే బి అనేది 3 అనమాట. ఇప్పుడు by Euclid division algorithm then n equal to ఏమవుతుంది? 3q plus are అవుతుంది అనమాట. అంటే 3 అనేది డివైజర్ అవుతుంది, క్యూ అనేది కోషియంట్, are అనేది రిమైండర్, ఎన్ అనేది పాజిటివ్ ఇంటీజర్. ఇక్కడ ఆర్ అనేది ఖచ్చితంగా రిమైండర్ అనేది డివైజర్ కన్నా తక్కువ రావడం జరుగుతుంది, 0 1 2 రావడం జరుగుతుంది. అంటే కండిషన్ అనేది 0 is less than or equal to r less than 3. అంటే ఇక్కడ మనము if are equal to 1 అనేదాన్ని 0 అనేదాన్ని ఇందులో అప్లై చేసాం అనుకోండి, then n equal to ఏమొస్తుంది? 3q plus 0 అంటే 3q అవుతుంది. అంటే ఈ 3q అనేది is divisible by 3 అనమాట. అంటే are equal to 0 అయినప్పుడు n equal to 3q అవుతుంది. ఎన్ అనేది n equal to 3q అనేది is divisible by 3 అవుతుంది, ఎందుకంటే 3q అనేది 3తో డివిజిబుల్ అవుతుంది. మరి ఎన్ అనేది అయ్యింది, n plus 2, మరి n plus 2 అనేది ఏమవుతుంది? 3q plus 2 అనమాట. 3q అనేది డివిజిబుల్ అయిందంటే 3q plus 2 అనేది is not divisible by 3.
by 3. మరి n plus 2 అనేది not divisible అయింది. మరి n plus 4 అనేది, n plus 4 అంటే ఈ 3qకి ప్లస్ 4 యాడ్ చేయాలన్నమాట, 3q plus 4. మరి 3q అనేది డివిజిబుల్ అయింది, 3q plus 2 అనేది not divisible. అదేవిధంగా ఇది కూడా is not divisible by 3, is not divisible by 3. అంటే r equal to 0 అయినప్పుడు ఈ 3 కండిషన్స్ కూడా డివిజిబుల్ అవుతుందో లేదో మనం చెక్ చేయాలి. ఇక్కడ n value check చేసాం, is divisible by 3 అనేసి వచ్చింది. n plus 1 value అనేది is not divisible by 3 అనేసి వచ్చింది. n plus 4 value అనేది 3q plus 4 is not divisible by 3 అనేసి వచ్చింది. ఎప్పుడు n value r value 0 అంటే రిమైండర్ 0 వచ్చినప్పుడు ఈ n అనే పాజిటివ్ ఇంటీజర్కి. ఇప్పుడు n అనే r value remainder 1 వచ్చినప్పుడు మనం కేసు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాం. If r equal to 1 then n equal to ఏమవుతుంది, 3q plus 1 అవుతుంది. ఈ n value అనేది is not divisible by 3, divisible by 3. మరి n plus 2 value that equal to 3q, ఇది 3q plus 1, దీనికి ఒక 2 యాడ్ చేస్తే 3 అవుతుంది. అప్పుడు ఇది డివిజిబుల్ అవుతుంది కాబట్టి is divisible by 3. మరి n plus 4 value, n plus 4 value అంటే 3q plus 1కి 4 యాడ్ చేయాలి, అప్పుడు ఏమవుతుంది, 3q plus 5 అవుతుంది. ఇది డివిజిబుల్ కాదు, is not divisible by 3. ఎప్పుడు ఆ రిమైండర్ 1 వచ్చినప్పుడు. If remainder అనేది మనకి 2 వచ్చింది అనుకోండి, అప్పుడేమవుతుంది, n అనే positive integer 3q plus 2 అవుతుంది. ఈ 3q plus 2 అనేది is not divisible by 2, is not divisible by 3. మరి n plus 2 value అంటే దీనికి ఒక 2 యాడ్ చేయాలి, అప్పుడు ఏమవుతుంది, 3q plus 2 plus 2 అంటే 4 అనమాట. ఇది కూడా is not divisible by 3. మరి n plus 4 value అంటే దీనికి ఒక 4 యాడ్ చేయాలి, అంటే 3q plus 6 అనమాట. ఇది 3తో డివిజిబుల్ అవుతుంది, ఇది కూడా 3తో డివిజిబుల్ అవుతుంది. కాబట్టి టోటల్గా ఈ n plus 4 అనేది is divisible by 4 3.
by 3. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, కండిషన్ నెంబర్ 1లో if r equal to 0 అయినప్పుడు n equal to 3q అయినప్పుడు మాత్రమే డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ కండిషన్ నెంబర్ 2లో r equal to 1 వచ్చినప్పుడు ఇక్కడ మాత్రమే n plus 2 మాత్రమే ఇక్కడ డివిజిబుల్ అవుతుంది 3తో, ఇక్కడ n plus 4 మాత్రమే డివిజిబుల్ అవుతుంది. ఆ విధంగా మనల్ని ఏం చేయమన్నాడు? చెక్ చేయమన్నాడు. చెక్ చేయడం జరిగింది. ఇక్కడ మనము పరిశీలించినట్టయితే ఇక్కడ చూడండి, r equal to 0 అయినప్పుడు n అనేది డివిజిబుల్ అయింది. R equal to 1 అయినప్పుడు n plus 2 అనేది డివిజిబుల్ అయింది. R equal to 2 and remainder 2 వచ్చినప్పుడు n plus 4 అనేది డివిజిబుల్ అయింది. కాబట్టి మనం ఏం రాయొచ్చు? Therefore one and only one out of n, అంటే ఆ మూడిట్లో n కానీ n plus 2, n plus 2 కానీ n plus 4, ఈ మూడింట్లో ఏదో ఒకటి మాత్రమే is divisible by 3 అనమాట. Is divisible by 3 అంటే ఇక్కడ మనకి are equal remainder 0 వచ్చినప్పుడు ఈ మూడింటిలో ఎన్తో డివిజిబుల్ అవుతుంది. రిమైండర్ 1 వచ్చినప్పుడు ఈ మూడింటిలో అంటే n, n plus 2, n plus 4లో n plus 2 అనేది డివిజిబుల్ అవుతుంది. Are remainder 2 వచ్చినప్పుడు ఈ n, n plus 2, n plus 4లో n plus 4 అనేది డివిజిబుల్ బై 3 అవుతుంది. అది అడు ప్రూవ్ చేయమన్నాడు, ప్రూవ్ చేయడం జరిగింది. ఓకే.